News paper లో ఉన్న Headlines ని మనం చదువుదాం. సత్యమేవ జయతే. Sakshi. Tariff war, tariff war బొమ్మ బొరుసు, బొమ్మ బొరుసు. చైనా, మెక్సికో, కెనడాలపై ఇప్పటికే ట్రంప్ సుంకాల మోత. ముందు పరిషత్, తర్వాత పంచాయతీ. ముందు పరిషత్, తర్వాత పంచాయతీ. కొన్ని రోజుల అంతరంతో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సర్కారు యోచన. ఎస్సీ వర్గీకరణపై సిఫారసులు రెడీ. క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసిన జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్. ప్రతి అభ్యంతరానికి 500 రూపాయలు. గ్రూప్ 1 నియామకాలకు లైన్ క్లియర్. 1382 మందికి త్వరలో టీచర్ పోస్టింగ్. కుంభమేళా విషాదంపై దద్దరిల్లిన పార్లమెంట్. ఎమ్మెల్యేల అనర్హతపై 10న తదుపరి విచారణ. వసంత పంచమి వేళ పోటెత్తిన భక్తకోటి. టాస్కుల పేరుతో టోపీ, టాస్కుల పేరుతో టోపీ. కూటమి కాలకేయుల సాక్షిగా ప్రజాస్వామ్యం ఖూనీ. మున్సిపల్ ఉప ఎన్నికల్లో అధికార మదంతో అరాచక పర్వం. బలం లేకపోయినా బరిలోకి దిగి కార్పొరేషన్లు, మున్సిపాల్టీల్లో పాగాకు కుయుక్తులు. ఇదం జగత్. పట్టాదార్ పాస్ పుస్తకాల కోసం ట్యాంక్ ఎక్కిన రైతులు. నాటుకోళ్లు మృత్యువాత. అదనపు కలెక్టర్ ఎదుటే కస్సు బుస్సు. హైదరాబాద్కు బుల్లెట్ బండి. హైదరాబాద్ ముంబై మధ్య హైస్పీడ్ రైల్ కారిడార్. టాస్కుల పేరుతో టోపీ. పంథా మార్చుకున్న జాబ్ ఫ్రాడ్ నేరగాళ్లు. రేవంత్ రెడ్డిపై కేసులో మీ వైఖరేంటి? సాక్షి జాగో.
కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డిపై కేసులో వివరణివ్వండి చౌటుప్పల్ పోలీసులకు హైకోర్టు నోటీసులు. ముందు పరిషత్ తర్వాత పంచాయతీ ఎన్నికల సంఘం కసరత్తు ముమ్మరం. కేంద్ర మంత్రి కిషన్రెడ్డిపై జగదీప్ ధన్ఖడ్ ప్రశంసలు. నేడు అసెంబ్లీ ప్రత్యేక భేటీ. ఎస్సీ వర్గీకరణపై సిఫారసులు రెడీ. టారిఫ్ వార్ బొమ్మా బొరుసు. చైనా, మెక్సికో, కెనడాలపై ఇప్పటికే ట్రంప్ సుంకాల మోత. మనపైనా వేలాడుతున్న టారిఫ్ కత్తి. తెలంగాణలో బొగ్గు గ్యాసిఫికేషన్కు ప్రతిపాదన రాలేదు కిషన్ రెడ్డి. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టుకు పూర్తయిన ప్రీ ఫీజిబిలిటీ స్టడీ. పీఎం ఇంటర్న్షిప్లో 4,439 మందికి అవకాశం. దిగుమతులు, రూపాయి, స్టాక్ మార్కెట్కు దెబ్బ. ఎన్నికల కోసం తప్పుడు నివేదికలు శ్రీనివాస్ గౌడ్. కుల గణనతోనే ఆ వర్గాలకు న్యాయం. ఆ హల్వా ఎవరికి తినిపించారో? మహిళా సాధికారతతోనే సమాజాభివృద్ధి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. అందరికీ భాగస్వామ్యం అందాలి. ఉప ముఖ్యమంత్రితో రాష్ట్ర బీసీ కమిషన్ బృందం భేటీ. అసెంబ్లీ భేటీతో బీసీలను మోసం చేస్తున్నారు. విభజన సమస్యలపై వివాదాలకు తావివ్వొద్దు. కోర్టులను ఆశ్రయిస్తే సమస్యలు మరింత జటిలం తెలంగాణ, ఏపీలకు కేంద్రం సూచన. అదనపు కలెక్టర్ ఎదుటే కస్సు బుస్సు. కుల గణనపై కాకి లెక్కలు. మా ఊరికి రా రుణమాఫీపై తేలుద్దాం కేటీఆర్కు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్రెడ్డి సవాల్. తొలి రోజు ఒక్కటే నామినేషన్. కేసీఆర్ అసెంబ్లీకి రావాలి.
19 జిల్లాలకు బీజేపీ అధ్యక్షుల నియామకం. కులగణన వివరాలన్నీ వెబ్సైట్లో పెడతాం. సాక్షి: అగ్రరాజ్యపు వాణిజ్య యుద్ధం. క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచే మద్యం.